శ్రీవిష్ణు లీడ్ రోల్లో Karthik Raj డైరెక్షన్లో వచ్చిన సినిమా సింగిల్. Geetha Arts రెండు బ్యానర్లో తెరకెక్కిన ఈ సినిమాలో Vennela Kishore కూడా దాదాపు లీడ్ రోల్ లానే కనిపించాడు. సినిమా అంతా కూడా ఫన్ రైడ్గా ఆడియన్స్ ని ఫుల్గా నవ్వించింది. కెతిక శర్మ, ఇవానా హీరోయిన్స్ గా నటించిన సింగిల్ సినిమా సూపర్ హిట్ అందుకుంది. అయితే ఈ సినిమా ఎండింగ్లో సింగిల్ రెండు అంటూ సర్ప్రైజ్ ఇచ్చారు మేకర్స్. అంటే Karthik Raj, శ్రీవిష్ణు కలిసి సింగిల్ రెండు కూడా చేసే ప్లానింగ్లో ఉన్నారని అర్థమవుతుంది. అయితే సింగిల్ సినిమా స్టోరీ అంతా ఫన్ ఫిల్డ్గా ఎంటర్టైన్తో సాగింది. సినిమాలో హీరోయిన్ని ఇంప్రెస్ చేయాలని హీరో ఓ పక్క ప్రయత్నిస్తే మరో హీరోయిన్ హీరోని ఇంప్రెస్ చేయాలని చూస్తుంది. ఇలా ఇద్దరు హీరోయిన్స్ ఒక హీరో ఈ ట్రియాంగిల్ లవ్ స్టోరీ సాగుతూ చివర్లో తనను ప్రేమించే హీరోయిన్ హీరోకు బాగా తెలిసిన వాళ్ల జీవితాలని తెలిసి అక్కడ ఆగిపోతాడు. అయితే ఫైనల్గా హీరోని సింగిల్ చేయాలి, టైటిల్కి జస్టిఫికేషన్ ఉండాలి కాబట్టి ప్రేమికులు ఇద్దరిని కూడా ఎవరి దారి వారు చూసుకునేలా చేశాడు దర్శకుడు. ఇక ఫైనల్గా ఒంటరివాడిని నేను అంటూ రేడియో పట్టుకుని వెళ్తుంటాడు హీరో. అయితే అక్కడే సింగిల్ రెండు అనే పోస్టర్ వేస్తాడు. అయితే ఇది వేయడానికి ఆల్రెడీ దీనికి కొనసాగింపుగా కథ రాసుకుని ఉండాలి, లేదా కనీసం ఒక ఐడియా అయినా ఉంటుందని చెప్పొచ్చు. ఇంతకీ సింగిల్ రెండు ఎలా ఉంటుంది? సింగిల్ రెండుతోనే ఆపుతాడా లేదా మూడు, నాలుగు ఇలా ఫ్రాంచైజీలు తీస్తాడా అన్నది చూడాలి. శ్రీవిష్ణు మార్క్ ఎంటర్టైన్మెంట్తో అతనికి ఉన్న కంటెంట్ కింగ్ అనే ట్యాగ్ లైన్కి న్యాయం చేస్తూ వచ్చిన సింగిల్ సక్సెస్ అయింది. అయితే శ్రీవిష్ణు వెంటనే సింగిల్ రెండు చేసే అవకాశం ఉండకపోవచ్చు. ఆల్రెడీ కమిటైన సినిమాలు చేస్తాడు కాబట్టి సింగిల్ రెండుకి టైం తీసుకున్నా ఈసారి మరింత ఫన్, మరింత ఎంటర్టైన్మెంట్ ఉండేలా చూస్తారని చెప్పొచ్చు. Karthik Raj కూడా అదే ప్రయత్నం చేస్తాడని చెప్పొచ్చు. సో సింగిల్ రెండు లేట్ అయినా లేటెస్ట్గా వచ్చే అవకాశముంది.